అందరికీ నమస్కారం అండి. Bachi rao womens special చర్చా కార్యక్రమం మహిళలు పూజలు. చాలామంది మగవాళ్ళందరూ కూడా మహిళల గురించి మాట్లాడుతూ ఉన్నారు, వరలక్ష్మి వ్రతం గురించి, మిగతా పూజల గురించి. కొంతమంది అది చూసి కొంతమంది స్త్రీలు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఈ స్త్రీలందరూ కూడా ఈ మగవారిని అనుసరించి అనుకరించడం అనేది ఒక అలవాటుగా మారిపోయి ఇలా మాట్లాడుతూ ఉన్నారు. మీరందరూ ఏ ధర్మం ప్రకారంగా మీరు చెప్తున్నారు ఈ విషయాలన్నీ కూడా? ఎక్కడ చదివారు? ఏ పుస్తకాల్లో ఈ విషయాలు అనేవి రాసి ఉన్నాయి అనేది ఆలోచిస్తే మీరు పరమాత్మ అనేటటువంటి వాడు భగవంతుడు అందరివాడు, అందరినీ సమానంగా చూడడం అనేది భగవంతుని యొక్క తత్వము, అదే పరమాత్మ యొక్క ప్రతిస్వరూపం. భగవంతుణ్ణి ఎటువంటి కోరికలు లేకుండా పూజ చేసే విధానం ఒకటైతే, అంటే విగ్రహ స్వరూపంతో కాకుండా, అంటే భగవంతుడికి ఆకారం ఉందా ఆకారం లేదా అనే రెండు వాదనలు. ఆకారము లేకుండా కూడా భగవంతుడిని ఆరాధన చేసేటటువంటి ఒక విధానం ఉంది. ఇంకోటి ఒక రూపంతో మనం ఆరాధన చేస్తూ ఉన్నాం. ఇక్కడ శంకర భగవత్పాదులు వారు చెప్పిన విషయం ఏమిటి, ఏమని చెప్పారు? దేహం అనేది అశాశ్వతము, ఈ ఆత్మ అనేటటువంటిది శాశ్వతము. ఆత్మ జన్మలెత్తుతూ ఉంటుంది. ఆత్మకి స్త్రీ పురుష లింగాలు అనేవి లేవండి. ఒక జన్మలో ఒక స్త్రీగా పుడితే మరొక జన్మలో పురుషుడిగా పుడుతుంది. మీకు తెలుసా మీరు గత జన్మలో ఏ విధంగా జన్మించారనేది? ఈ స్త్రీ పురుషుడు అనేవి ఈ సమాజంలో వచ్చినటువంటి ఈ పురుషాధిక్య సమాజంలో ఏర్పాటు చేసుకున్నాం. ఏదో స్త్రీ తక్కువ అని పురుషుడు ఎక్కువ అని. ఏ విధంగా స్త్రీ తక్కువ అంటే ఏ విధంగా పురుషుడు ఎక్కువ? జన్మనిచ్చేది స్త్రీయే. అంటే ఈ ప్రకృతిలో ఒక మానవులు అనే వాళ్ళు వృద్ధి చెందుతున్నారు అంటే కారణము స్త్రీయే. అలాంటి స్త్రీని విభజన చేసి విభజించి ఎందుకు బాధ పెడుతున్నారు? పురుషుడు లేకపోతే ఆమె లేదా? ఆ పురుషుడు ఎవరైతే ఈరోజు మాట్లాడుతున్నారో వాళ్ళందరూ ఒక తల్లికి పుట్టినటువంటి వారే. వారు తల్లులు కూడా మీరు ఏదైతే పదాలను బాధాకరమైన పదాలు మహిళల గురించి వాడుతూ ఉన్నారో, భర్త లేని మహిళల గురించి మీరు మాట్లాడుతున్నటువంటి ఈ మాటలు మీ తల్లులకి కాదా వర్తించవా? మీ భార్యకు వర్తించదా? ఎవరండి లోకంలో శాశ్వతంగా ఉంటారు? మీ పిల్లలు, మీ కూతుర్లు కానీ మీ కోడళ్ళకి వర్తించదా అండి? తర్వాత కాలంలో వారికి కూడా ఇదే పదము అనేది వర్తిస్తుంది. మీరు ఎందుకని భగవంతుని యొక్క పూజకి స్త్రీలని దూరం చేయాలనుకుంటున్నారు? భగవంతుని పూజకి అమ్మవారు స్త్రీ, గాయత్రీదేవి స్త్రీ కదా? మీరందరూ ఆరాధించే గాయత్రీమాత స్త్రీ కాదా? వరలక్ష్మీదేవి స్త్రీ కాదా? ఒక స్త్రీ ఆరాధన స్వరూపానికి పూజ చేసుకోవడానికి మరొక స్త్రీకి భర్త ఉండాలి, భర్త లేదు అనేటటువంటి మాటలు ఒక సంఘం పేరుతో మాట్లాడుతూ ఉన్నారు కదా.
అసత్య అంటే అశాశ్వతమైన ఈ దేహం మీద మోహంతో మాట్లాడుతున్నారే కానీ లోపల ఉన్నటువంటి జీవాత్మ పరమాత్మకి, ఆ పరాశక్తికి పూజ చేసుకుని మరుజన్మలో మంచి జన్మ కోరుకునో పరమాత్మలో ఐక్యం అవ్వాలనో తాపత్రయపడుతుంది, జన్మలు సాధన చేస్తూ ఉంటుంది. ఈ చేసే పుణ్యం అనే తర్వాత జన్మకి వెళ్తూ ఉంటుంది అనేదే చెప్తుంది. అలాంటప్పుడు అశాశ్వతమైనటువంటి ఈ దేహం కోసం కేవలం ఈ దేహం మీద ఈ దేహంతో ఆ లోపల ఉన్న జీవాత్మని ప్రకాశింపజేస్తున్నటువంటి పరమాత్మ. పురుషుల్లో ఉన్న, స్త్రీలో ఉన్న, భర్త ఉన్నా భర్త లేకపోయినా ప్రతి ఒక్క దేహంలో కూడా పరమాత్మ అనేవాడు లోపల ఉండి ప్రకాశింపజేస్తున్నాడు. మరి ఎందుకని పరమాత్మ సేవ చేయకూడదు? ఎందుకని పురుషులు స్త్రీలు చేయకూడదు? చేయకూడదని ఎక్కడ రాసుందండి? ఆధునిక సమాజము హక్కులు అనే పక్కన సనాతన ధర్మంలో కూడా అందరూ కూడా బొట్టు పెట్టుకోవాలి. చాలామంది జుట్టు విరబోసుకుని తిరుగుతున్నారు మహిళలు, వాళ్ళ గురించి మీరు ఎందుకు మాట్లాడట్లేదు? ఒక స్త్రీని విమర్శించే ఇంకో స్త్రీ, చాలామంది బొట్టు పెట్టుకో, భారతదేశంలో ఆ స్త్రీ పురుషులు అందరూ కూడా బొట్టు పెట్టుకోవాలి. చాలామంది పురుషులు బొట్టు పెట్టుకోవట్లేదు, చాలామంది స్త్రీలు కూడా బొట్టు పెట్టుకోవటం లేదు. బొట్టు పెట్టుకోకపోయినా కూడా మీరు బొట్టు పెట్టే వాళ్ళకి తాంబూలాలు ఎలా ఇస్తున్నారు? ఇవ్వమని మీరు ఏ విధంగా చెప్తున్నారు? ఆమె భర్త ఉంటే సరిపోతుందా? ఆమె బొట్టు లేకపోయినా కూడా మీరు బొట్టు పెట్టిస్తారా? అన్నీ సవ్యంగా సక్రమంగా సనాతన ధర్మంగా హిందూ ధర్మంగా ఒక స్త్రీ అన్ని విధాలా చాలా కరెక్ట్గా ఉంటే వారికి భర్త లేడని ఒక కారణంతో లేనిపోని మాటలు మాట్లాడడం అనేది, అందున పరమాత్మ యొక్క సేవని పరమాత్మ సేవ చేయొద్దు అని చెప్పి ఎవరైతే చెప్తారో వారికి పాపం వస్తుందండి. మీరు ఇండైరెక్ట్గా పరమాత్మకి వాళ్ళ యొక్క సేవకు దూరం చేస్తున్నారు. సో భగవంతుడైనా పరాశక్తి అయినా కూడా మీరు చేయవద్దని ఎలా చెప్తారు? అసలు విభజన ఎలా చేస్తారండి మీరు? అలా విభజన చేసే అధికారం మీకు ఎవరిచ్చారు? ఈ వాక్ స్వాతంత్రము అని ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు అంటే ఏది పడితే అది మాట్లాడమని, మహిళల మీద విమర్శలు చేయమని, స్త్రీలను విభజించమని వాక్ స్వాతంత్రం ఇవ్వలేదు. ఏది పడితే అది మాట్లాడడానికి కాదు. మీరు ఒక సిద్ధాంతాలను విమర్శించే హక్కు ఉంటుంది, కానీ ఎవరికైనా ఏ ఒక వ్యక్తిని, స్త్రీ కానీ పురుషుడు కానీ, ఎవరి యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితాన్ని విమర్శించే హక్కు ఈ ప్రపంచంలోనే ఎవరికీ లేదండి. కాబట్టి ఆధునిక భావజాలాన్ని పక్కన తీసేయండి. సనాతన ధర్మం కూడా జ్ఞానం అండి. భారతదేశం అంటే జ్ఞానానికి ప్రతీక. అంత ప్రపంచ దేశాలందరికీ కూడా భారతదేశమే గురువు. వేదాంగాలు, వేదాలు, ఉపనిషత్తులు అన్నీ కూడా ఈ పవిత్రమైనటువంటి పుణ్య ప్రదేశంలో పుట్టాయి. నదీమ తల్లుల్ని కూడా మనం ఎంతో గౌరవిస్తాం, స్త్రీ స్వరూపంగా పూజిస్తున్నాం. ఎందుకని స్త్రీ గౌరవించే సంప్రదాయం మన దేశంలో ఉంది. ఇక్కడ దేవతలు కొలువై ఉంటారు అంట. స్త్రీని ఎక్కడైతే గౌరవిస్తారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు. వారు దాంట్లో స్త్రీలు అంటే ఆ స్త్రీ ఈ స్త్రీ అంటే విభజన ఏమీ చేయలేదు. స్త్రీ అన్నారు అంతే. స్త్రీ అంటేనే మాతృమూర్తి. అయితే స్త్రీలకి జన్మ ఇచ్చినటువంటి ఒక స్త్రీ కూడా మాతృమూర్తే. ఆమె కూడా ఏదో ఒక రోజు లోకంలో ఎల్లకాలం మనుషులందరూ ఉంటారు. ఈరోజు ఉపన్యాసాలు చెప్పే వాళ్ళంతా ఉన్నారా? ఎన్ని తరాలు అయిపోయినాయండి? ఎంత ఎల్లకాలం ఉంటామా? పెద్ద పెద్ద పీఠాధిపతులు, భగవంతుని పొందినటువంటి వాళ్ళు, భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి వాళ్ళు ఎవరు కూడా కొంతకాలమే ఉంటారు. ఈ లోకం దేహం అనేది వచ్చింది అంటే ఏదో ఒక రోజు వెళ్ళిపోవాల్సినదే అని కృష్ణ పరమాత్మే చెప్పారు భగవద్గీతలో.
దేహం అనేది అశాశ్వతం, మళ్ళీ జన్మ తీసుకుంటూ ఉంటుంది. ఎవరు శాశ్వతంగా భూమి మీద ఉండలేరు. అలాంటప్పుడు ఈ యొక్క ఒక వస్త్రం లాంటి దేహానికి సంబంధించినటువంటి విషయంలో మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు? ఆ స్త్రీ అనేది ఆ దేహాన్ని స్వీకరించింది కాబట్టి ఆమె తక్కువైపోయిందా? ఆమె పూజకు పనికిరాదా? అందులో ఉన్న పరమాత్మను ఎందుకు చూడటం లేదు? జ్ఞానం అంటే ఏంటండి? జ్ఞానం అంటే ఏంటి? గాయత్రి మంత్రాన్ని అసలు మీరు ఎవరైతే మేము సనాతన ధర్మాన్ని పాటిస్తున్నామని చెప్తున్నారో గాయత్రి మంత్రం ఎంతమంది వాళ్ళు రోజు మీరు గాయత్రి చేస్తున్నారా? మీ పిల్లలు చేస్తున్నారా? ఎవరు చేస్తున్నారు గాయత్రి మంత్రం అండి? లేని స్త్రీలు ఎవరు కూడా వరలక్ష్మి వ్రతం చేయకూడదు, వ్రతం కలసం పెట్టకూడదు అంటూ మాట్లాడుతున్నారు కదా మీరు. ఇలా మాట్లాడే వాళ్ళు మీరందరూ కూడా ప్రాతకాలమే లేచి పొద్దున్నే అందరూ కూడా మీరు మీకు చెప్పినటువంటి ధర్మంలో చెప్పిన విధంగా మీరు చేస్తున్నారా? గాయత్రి మంత్రం ఎవరు చేసేవాళ్ళు అంత 5 కాలాల్లో సంధ్యావందనం చేయాలని ఉంది, 3 కాలాల్లో ఉంది, కనీసం ఒక్కసారైనా చేస్తున్నారా? ఎంత మీ పిల్లలు చేస్తున్నారా? మీ ఇంట్లో వాళ్ళు చేస్తున్నారా? మీ మగపిల్లలు చేస్తున్నారా? మీరందరూ కూడా దాంట్లో చెప్పిన విధంగానే నడుచుకున్నారా? మీరు ఎందుకు మాట్లాడుతున్నారు ఇలాగా? మహిళ భగవంతుని సేవని దూరం చేసే అధికారం మీకు ఎక్కడిచ్చారండి? పరమాత్మ అందరి వాడు, కన్నయ్య అందరినీ సమానంగానే చూస్తాడు. అన్ని ఆయన భగవంతుడి దృష్టిలో అన్నీ కూడా జీవాత్మలన్నీ కూడా పరమాత్మని పొందాలనే కోరుకుంటాయి. ఆ స్త్రీ పురుషుడు అనే దేహాలు ఈ సమాజంలో మనం సామాజికంగా స్త్రీ పురుషుడని పేరు పెట్టారు, ఈ స్వరూపం ఈ ఆకారంతో ఉన్నాము కాబట్టి. కానీ వచ్చే జన్మలో మీరు పురుషుడిగా పుట్టగలుగుతారా? మీరు స్త్రీగా పుట్టరని ఏంది గ్యారంటీ? మీరు గత జన్మలో మీ స్త్రీ. జ్ఞానంతో మాట్లాడండి, జ్ఞానాన్ని కలిగి ఉండి మాట్లాడండి. అంతా ఒకటే, రెండు లేదు అని చెప్తారు, ఒకటే అంతా కూడా. జీవాత్మని పరమాత్మ ప్రకాశింపజేస్తూ ఉన్నాడు. ఇది పరమ సత్యమైనటువంటిది. పరమాత్మ అనేటటువంటి వాడు అందరిలో కూడా ఉన్నాడు, అందరిలో కూడా పరమాత్మ అనేటటువంటి వాడు ఉన్నాడు. ఈ భావనతో ఉండి మనలో ఒకరిని అవమానిస్తున్నాము అంటే అందులో ఉన్నటువంటి పరమాత్మని అవమానిస్తున్నాము అనే జ్ఞానం అనేది కలిగి ఉండాలండి. మంత్రం చేసాము, ఏదో వేదం చదివాము, స్తోత్రాలు చేసేస్తున్నాము, అవి చేయగలుగుతున్నామని కాదు. మీరు చేసేది మూర్ఘంగా చేయడం అంటారు దాన్ని, ఆలోచన లేకుండా చేయడం అంటారు. భగవంతుని యొక్క తత్వాన్ని మీరు తెలుసుకుని చేయటం లేదు, తెలియకుండానే చేస్తూ ఉన్నారు. మీరు చెప్పే మాటలు మామూలు సామాన్యుల ఆడవాళ్ళన్నీ కూడా విని మరి వేరే ఆడవాళ్ళు ఏదో గొప్ప వాళ్ళు మీరు చెప్పేశారని మీ మాటలు ఇచ్చి కొంతమంది ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టడం. పూజలు వచ్చాయి అంటే అందరూ సంతోషంగా ఉండడానికి భారతదేశంలో విభిన్నమైనటువంటి భాషలు కలిగినటువంటి దేశంలో అందరూ కలిసిమెలిసి పండుగలు చేసుకుని భారతీయ సంస్కృతి సాంప్రదాయము ఆచార వ్యవహారాలు అనేటటువంటివి అందరూ కలిసిమెలిసి ఉండాలి, గౌరవించుకోవాలి, జ్ఞానము కలిగి ఉండాలి. అందరూ బొట్టు పెట్టుకుని ఉంటారు, జుట్టు విరపోసుకోవడం మన సాంప్రదాయం కాదు, అది వెస్ట్రన్ కల్చర్. మన జుట్టు ఎందుకు విరపోసుకుంటున్నారండి? అలాంటి వాళ్ళు మీరు ఎందుకు నియంత్రించట్లేదు జుట్టు విరపోసుకునే వాళ్ళని?
ఎంతసేపు ఒకటే మాట్లాడతారు, భర్త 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 అని. ఏం మాట్లాడుతున్నారు? భార్య లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. భార్య లేని వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడట్లేదు? భార్య లేని వాడు కూడా ఏ పూజకి పనికిరాడు. మీరు భర్త లేని ఆడవాళ్ళు పనికిరారని చెప్తున్నారు కదా, భార్య లేని వాడు పురుషుడు పనికొస్తాడా? భార్య లేని అతని వ్యక్తి కూడా అతను కళ్యాణాలకు కానీ హోమం కానీ దేనికి పనికిరాడు. ఆ విషయం ఎందుకు మాట్లాడరు? ఇంతసేపు మహిళలు మహిళలు అంటూ చర్చా కార్యక్రమాలు పెడుతున్నారు. ఏ ఏ ఏ ఆధారంగా మీరు చెప్తున్నారు? మీకు ప్రమాణం ఏది? ప్రమాణం లేకుండా మాట్లాడకు. అందరూ కూడా పూజ చేసుకోవాలని అనుకుంటారు. అందరికీ లక్ష్మీ కటాక్షం కావాలని. లక్ష్మీదేవి అంటే ఏంటి? భర్త భర్త భర్తనిచ్చేది లక్ష్మీదేవి అంటారా? ధనం, ఆరోగ్యము, అదేవిధంగా జ్ఞానాన్ని అన్నీ ఇస్తుందండి అమ్మవారి. ధైర్యాన్ని కూడా ఇస్తుంది. వారికి ధైర్యం అవసరం లేదా? వారికి ధనం అవసరం లేదా? వారి ఆరోగ్యం అవసరం లేదా మహిళలకి? అష్టలక్ష్మి స్వరూపము వరలక్ష్మీదేవి అంటే ఏంటి? అష్టలక్ష్మి స్వరూపం. ఎంతసేపు భర్త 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 అని మాట్లాడుతున్నారు? భర్త లేకపోతే ఆడవాళ్ళు జీవించలేరా? ఎక్కడుంది ఇలాగని? ఎక్కడ రాసుంది? దేంట్లో ఉందో చెప్పండి. మీరు మిమ్మల్ని జన్మనిచ్చిన మీ తల్లికి, తల్లి స్థానంలో ఉన్న వాళ్ళకి మీరు గౌరవించట్లేదు. అందరి స్త్రీలని పరస్త్రీ, మహాత్మా గాంధీ గారు ఏం చెప్పారు? పరస్త్రీలను తల్లిలా చూడమని చెప్పారు. వైష్ణవ జనతో అనే దాంట్లో ఏమని చెప్తారండి? మీరు ఏం తెలుసుకుంటున్నారు? అసలు ఏం చూసుకుంటున్నారు? అసలు ఏం చూసి చెప్తున్నారు ఇలాంటి మాటల్ని? పూజలు కూడా భగవంతుని సామాజిక కార్యక్రమాలనే వాళ్ళ వ్యక్తిగతం. అది పూజలు ఎవరింట్లో వాళ్ళు పూజ చేసుకోవద్దని మీరు కలిసం పెడితే నష్టం వస్తుందని ఎవరు చెప్పారు మీకు? ఎక్కడ రాసుంది కలిసం పెట్టకూడదని? బ్రాహ్మణ్ణే పెట్టి చెయ్యాలని, విగ్రహం ఫోటో పెట్టాలి. ఏంటండి ఫోటోకి కలిసి? అమ్మవారి స్వరూపాన్ని మనం కలసంలో ఆహ్వానిస్తున్నాం. ఫోటోలో మన మనసులో అమ్మవారు ఉండాలి. మానసిక పూజా విధానము అంటే ఏంటి? చేసినట్టుగానే భావన చేసేది ఉన్నతమైనటువంటి స్థితి కలిగిస్తుంది. మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. ఇలాంటివి చెప్పి ఒక మహిళ వింటే ఇంకో 10 మంది మహిళలకి ఇదే చెప్పి ఆమె బాధ పెడుతున్నారు. ఎందుకంటే వారు మీరు చెప్పిన మాటలు ఏదో వేదవాక్కులాగా భావిస్తున్నారు, ఇక్కడ వాళ్ళకి తెలియదు కాబట్టి. ఎంతమంది పుస్తకాలు చదివి నాలెడ్జ్ గెయిన్ చేసుకుని ఆలోచిస్తున్నారని చాలా తక్కువ మందే ఉన్నారు ఇప్పటికీ కూడా. ఎందుకు ఇలా చదువుకున్న అమ్మాయిలు కూడా ఇలాంటి వాళ్ళ మాటలు విని ఇంట్లో వాళ్ళని బాధ పెట్టడం అనేది ఒక సహజ లక్షణంగా తయారైపోయింది. ఇది కరెక్ట్ కాదండి. ఎవరిని మనసు నొప్పించకూడదు. అమ్మవారిని అందరినీ నొప్పించి అందరినీ దూరం చేసి వీళ్ళు పూజ చేయొద్దు వాళ్ళు పూజ చేయొద్దు అంటూ పరమాత్మ సేవకు దూరం చేస్తే అమ్మవారు మెచ్చుతున్న మిమ్మల్ని. సనాతన ధర్మం, హిందూ ధర్మం అంటే జ్ఞానంతో కూడి ఉన్నటువంటిది, అందరినీ ఆదరించేటటువంటిది, దయ కలిగినటువంటిది, శత్రువుని కూడా శరణు శరణు అంటే కాపాడి రక్షించేటటువంటిది. అది హిందూ ధర్మం గొప్పతనం. ఈ దేశంలో స్త్రీలను గౌరవించడం అది హిందూ ధర్మం గొప్పతనం అండి. తల్లిదండ్రులను గౌరవించాలి, ఇది చెప్పండి. తల్లిదండ్రుల్ని చూడని వాళ్ళందరికీ కూడా తల్లిదండ్రులను గౌరవించండి అని చెప్పండి. చూడకుండా వదిలేసిన వాళ్ళకి చెప్పండి. ఇలాంటి విషయాలు చెప్పండి మీ పిల్లలకి, అబ్బాయి మగపిల్లలకి చెప్పండి. గాయత్రి మంత్రాన్ని వదిలేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అలాంటి వాళ్ళకి చెప్పండి. మీరు చెప్పిన ఉపన్యాసాలు తల్లిదండ్రులను గౌరవించమని, స్త్రీలను గౌరవించమని, సాటి మహిళలందరినీ కూడా అక్క చెల్లెలుగా భావించమని, దేశాన్ని గౌరవించమని చెప్పండి. దేశాన్ని గౌరవించమని చెప్పండి.
ఇవి చెప్పండి మీరు. అంతేగాని ఆ పూజ చేయొద్దు, ఈ పూజ చేయొద్దు, కలసం పెట్టొద్దు అని అమ్మవారు మీతో బలానా వాళ్ళు కలసం పెట్టకూడదు నాకు అని అమ్మవారు వచ్చి మీతో చెప్పిందా అండి? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఎవరి శక్తి వరకు మేరకు వాళ్ళు పూజ చేసుకుంటారు. అందరి పరమాత్మని పొందే హక్కు అందరికీ ఉంది. భగవత్ రామానుజాచార్యుల వారు నారాయణ మంత్రాన్ని శ్రీరంగం టెంపుల్ గుడిలో దేవస్థానం ఆ పైకెక్కి చెప్పారు. భగవంతుడు అందరి వాడు అని, అందరికీ కూడా పరమాత్మని పొందే హక్కు ఉంది, అందరూ కూడా పరమాత్మని సేవ చేసుకునే హక్కు ఉంది అని, అందరూ పరమాత్మని పొందాలని కోరుకుంటారు కూడా. ప్రతి జీవాత్మ పరమాత్మని పొందాలి అని, పరమాత్మలో ఐక్యం అవ్వాలి, మరుజన్మ ఉండకూడదు, మోక్షం కావాలి అని కోరుకుంటుంది. అది సనాతన ధర్మము. ఏది సనాతన ధర్మం అంటే చతుర్విధ పురుషార్థాలు, అరిషడ్ వర్గాలను జయించమని, పంచేంద్రియాలను అదుపులో పెట్టుకోమని ఇవి చెప్పాలి, ఇవి చెప్పాలి. ఇలాంటివి చెప్పడం మానేసి ఎంతసేపు మహిళలు పూజలు, నోములు, తాంబూలం వీరికి ఇవ్వద్దు, పూజ వాళ్ళకి ఇవ్వద్దు, వాళ్ళని పిలవద్దు, వీళ్ళని పిలవద్దు, వాళ్ళు ఏదో కలసంలో పూజ చేయకూడదు, ఆ కలసంలో నీళ్ళు వేయకూడదు, ఎందుకు ఇలాంటి మాటలు? ఇవన్నీ కూడా మీకు అజ్ఞానంతో, మీలో ఉన్న అజ్ఞానం యొక్క స్థాయి, మీకు నాలెడ్జ్ లేదు అని తెలియజెప్తున్న ఈ మాటలు అనేటి కర్మకాండలు అనేటట్టు వైదిక బ్రాహ్మణ మతంలోనే పొందుపరిచి ఉన్నటువంటివి. భక్తి మార్గం అనేది అత్యుత్తమ. భగవంతుని నవవిధ భక్తి మార్గాలు, ఏదో ఒక భక్తి మార్గం ద్వారా పరమాత్మని పొందవచ్చు అని చెప్తారు. పరమాత్మ అందరి వాడు కాబట్టే పరమాత్మ ఎవరి యందు దయ చూపించాడండి? పరమాత్మ ఎవరి యందు దయ చూపించాడండి? పరమాత్మ మాతృశ్రీ తరిగొండ వెంగమాంబని నరసింహస్వామి ఎంతగా కరుణించాడు, వెంకటేశ్వర స్వామి ఎంతగా దయ చూపించాడు, అవన్నీ మీకు తెలియవా? ఇవన్నీ చూసి కూడా పరమాత్మ ఎవరినైతే మీరు హేళన చేసి ఏ మహిళనైతే అవమానిస్తారో వారి అందే పరమాత్మ మిక్కిలి అనుగ్రహాన్ని దయని చూపించి వాళ్ళకి ఉత్తమోత్తమైనటువంటి స్థితిని ఇస్తాడండి. ఇది మీరు గ్రహించుకోవటం లేదు. గతంలో జరిగినటువంటి అనేక విషయాలు ఉన్నా కూడా ఈ కాలంలో కూడా ఇప్పుడు కూడా ఇలాగే చెప్తూ ఉన్నారు. ఇలాంటివి చెప్పడం మానేసేయండి. జ్ఞాన మార్గాన్ని చెప్పే మాటలు చెప్పండి పిల్లలకి, తర్వాత తరాల వారికి, మహిళలకి కూడా. ఈ వీడియో మీకు నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Please subscribe my channel. Thank you to all.